శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. నేను ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం యొక్క విశిష్టత, ఆ ఏకాదశి వ్రతము యొక్క నియమములు, ఫలితాలు మొదలగు విషయాలను చెప్పదలుచుకున్నాను. అందరూ శ్రద్ధగా వినండి. ముందుగా నాదొక మనవి, నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అధరం మధురం వదనం మధురం నయనం మధురం మధురాధిపతే అఖిలం మధురం. హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం. సుమధురమైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని దర్శించి, తిలకించి, ఆనందించి తరించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అలాంటి అద్భుతమైనటువంటి వీక్షణాన్ని మహాపర్వదినమైనటువంటి వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మన హైందవ సాంప్రదాయం ప్రకారం పండుగలన్నీ కూడా చంద్రమానం ప్రకారమో లేక సౌరమానం ప్రకారమో జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రెండింటి కలయికతో ఆచరించేటటువంటి పండుగే ఈ ముక్కోటి ఏకాదశి. ఉత్తరాయణ దక్షిణాయన సంధిలో వచ్చేటటువంటి ధనుర్మాసం. దేవతలకు ఈ సమయమే బ్రాహ్మీ సమయంగా అభివర్ణించబడింది. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చే శుక్ల ఏకాదశే అత్యంత పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి. ధనుర్మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి ఈ పండుగకే మోక్షద ఏకాదశి అని, పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఈ పర్వదినం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఆ రోజు దేవతలంతా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారము నుంచి ఆ వైకుంఠనాథుడిని దర్శనం చేసుకుంటారట. అంతేకాదు, ఈ వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం వైష్ణవ ఆలయాలలో ఉత్తర దిక్కుగా స్వామిని దర్శించి భక్తిని చాటుకోవడం మనకు వస్తున్నటువంటి సాంప్రదాయం. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనాన్నెక్కి ముక్కోటి దేవతలు తగిలిసి భూలోకానికి ఈ పుణ్యదినాన దిగి వస్తారట. ఎందుకు వస్తారు? ఆ పుణ్యదినం రోజు ఎవరైతే కొన్ని దీక్షలు చేసి భక్తితో పూజించి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో వారిని అనుగ్రహిస్తాడని పురాణవచనం. దీనికే హరిదినం, వైకుంఠ దినం అని పేర్లు కూడా ఉన్నాయి. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజునే సముద్రమదనంలో అమృతం పుట్టిందని ప్రతీతి. ఈ వైకుంఠ ఏకాదశి దాని యొక్క కథలు కూడా మనకు పద్మపురాణంలో కానీ భవిష్యోత్తర పురాణంలో కానీ తెలియజేయడం జరిగింది. కుంభ అనేటటువంటి రాక్షసుడు, ఆయన యొక్క కుమారుడు మృదమన్యుడు. ఈ మృదమన్యుడు అనే రాక్షసుడు పరమశివుడి గురించి చాలా ఘోరంగా కఠినంగా దీక్షతో తపస్సు చేశాడట. ఆ తపస్సుకు పరమశివుడే మెచ్చి ఆ మృదమన్యుడికి అమోఘమైనటువంటి వరాలు ప్రసాదించాడు. ఇంకేం, అలాంటి వరాలు పొందినటువంటి ఆ రాక్షసుడు అహంకారముతో సమస్త లోకముల మీద దాడి చేసి ఆ లోకనాయకులను, ఆ లోకవాసులను భయపెడుతూ ఉన్నాడు. ఒకసారి స్వర్గలోకంలో దేవతల వైపు దండెత్తి వెళ్ళి దేవతలందరినీ తరుముకుంటూ వచ్చాడు. దేవతలు ఆ రాక్షసుని యొక్క శక్తికి భయపడి అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక వృక్షం యొక్క తొర్రలో దాచుకున్నారట. దాచుకొని శ్రీ మహావిష్ణువును అందరూ ప్రార్థించారు. పరమాత్మ, ఈ ఆపద నుంచి గట్టెక్కించే బాధ్యత మీదే అని వేడుకున్నారట. శ్రీ మహావిష్ణువు యొక్క కరుణ చేత ఆ వృక్షం యొక్క తొర్ర నుండి అయోనిజైన స్త్రీ పుట్టింది. ఆమె పేరే ఏకాదశి. అలా పుట్టినటువంటి ఆ స్త్రీ తరుముకుంటూ వస్తున్నటువంటి ఆ మృదమన్యుడనే రాక్షసుణ్ణి యుద్ధంలో తరిమివేసి దేవతలను రక్షించిందట. దేవతలంతా త్వర నుండి బయటకు వచ్చి ఆ ఏకాదశికి నమస్కరించి ఆమె చేసినటువంటి సహాయానికి కృతజ్ఞతగా ప్రతిపక్షంలో 11వ రోజున ఉపవాస దీక్ష చేస్తాము అని మాట ఇచ్చారు. అప్పటి నుండి ప్రతిపక్షంలో 11వ రోజు ఏకాదశి తిథి, ఆ తిథి యందు ఉపవాసం ఉండడం పరిపాటి అయినది. దీనికి సంబంధించిన ఇంకొక కథ కూడా ఉన్నది. కృతయుగంలో తాళజంగుడు అనేటటువంటి రాక్షసుడు గలడు. ఆయన కుమారుని పేరు ముర. ఈ రాక్షసుడు అమితమైనటువంటి పరాక్రమము చేత దేవతలను, ముల్లోకాలను గడగడలాడించసాగాడు. దేవతలంతా, మిగతా లోకవాసులంతా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, పరమాత్మ, ఈ ముర అనే రాక్షసుని చెర నుండి మమ్మల్ని రక్షించు అని ప్రార్థించారు. వెంటనే శ్రీ మహావిష్ణువు సంకల్పం చేశాడు. ఆయన సంకల్పం చేత ఒక కన్య ఉద్భవించింది. ఆ కన్య జన్మించినటువంటి దినమే ఈ ఏకాదశి. అలా జన్మించినటువంటి ఆ స్త్రీ, ఆ కన్య ముర అనే రాక్షసుణ్ణి చంపివేసి ముల్లోకాలను కాపాడింది. దీనికి మెచ్చినటువంటి శ్రీ మహావిష్ణు ఏదైనా వరం కోరుకోమని ఆ కన్యను అడిగాడట. అప్పుడు ఆ కన్య, స్వామి, నేను జన్మించినటువంటి ఈ ఏకాదశి తిథికి అత్యంత ప్రాధాన్యత, అధిక ప్రాధాన్యత వచ్చేటట్లు నాకు వరం అనుగ్రహించండి అని వేడుకుందట. తదాస్తు అన్నాడు శ్రీ మహావిష్ణువు. అందుకే ఈ ఏకాదశి పర్వదినానికి, ఈ తిథికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. అందుకే ఏకాదశి వ్రతం చాలా విశిష్టమైనటువంటిది. ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం. ఈ ఏకాదశి వ్రతం చేస్తూ ఉపవాస దీక్ష, సద్గురువు యొక్క సేవనము, స్వామి పుష్కరిణి స్నానం అనేటటువంటివి అత్యంత దుర్లభమైనవిగా శాస్త్రం చెబుతూ ఉన్నది. ఈ ఏకాదశి వ్రతానికి సంబంధించి పుత్రదా ఏకాదశి అనే పేరు కూడా ఉన్నది. సుకేతుడు అనేటటువంటి రాజు భద్రావతి అనే రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. ధర్మంగా, న్యాయంగా, నీతిగా, ప్రజానురంజకంగా పరిపాలన సాగించాడు. ఈ మహారాజు యొక్క భార్య పేరు చంపక. ఈమె గొప్ప పతివ్రత, మంచి ఇల్లాలు.
రాజుకు తగిన భార్య, అతిథి మర్యాదలు, అతిథి సత్కారాలకు ఏ లోటు లేకుండా భర్తనే పరమ దైవంగా భావిస్తూ పతివ్రతా ధర్మాన్ని శీలించుచున్నది ఈమె. అయితే వీరికి ఒకే ఒక కొరత, అది ఏ సంతానలేమి. సంతానలేమి వల్ల సుకేత మహారాజు పెద్దవారి యొక్క సలహా మేరకు అనేక తీర్థాలను సేవిస్తూ వెళ్తున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ ఒక తీర్థం దగ్గర ధ్యానముద్రలో జపం చేసుకుంటూ కూర్చున్నటువంటి మహర్షులను చూశాడు. వెంటనే సుకేత మహారాజు స్నానం చేసి వారి దగ్గరికి వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాడు. ఆ మహర్షులు, నాయన, ఏమి ఆశించి ఇక్కడికి వచ్చావు, నీకేం కావాలో కోరుకో అన్నారట. అప్పుడు ఆ మహారాజు, మహాత్ములారా, నాకు అన్నీ ఉన్నాయి కానీ సంతానం లేదు అనేటటువంటి దిగులు పట్టుకున్నది. దయచేసి నాకు సంతానం కలిగేటటువంటి ఉపాయాన్ని సెలవు ఇవ్వండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ మహర్షులు, నాయన, నీకు సంతానం కావాలి అంటే ఏకాదశి వ్రతాన్ని మీ దంపతులు పాటించండి నియమంగా నిష్టగా. ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన తర్వాత మీకు తప్పక పుత్రప్రాప్తి లభిస్తుంది అని సెలవిచ్చి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చినటువంటి సుకేత మహారాజు జరిగినటువంటి వృత్తాంతాన్నంతా భార్య చెంపకతో చెప్పగా ఇద్దరు కలిసి ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్ఠలతో నిర్వహించడం జరిగింది. ఏకాదశి వ్రతం పూర్తి అయిన తర్వాత విపరీతమైనటువంటి అన్నదానాలు చేశారు. ఎంతోమంది బ్రాహ్మణులకు సువర్ణదానము, గోదానము, భూదానం చేయడం జరిగింది. ఈ వ్రత ఫలితంగా సుపుత్రుడు జన్మించాడు.
వారికి జన్మించాడు.
అందుకే ఏకాదశి అని కూడా ఈ ఏకాదశిని పిలవడం జరుగుతున్నది.
పుత్రద
ఇక ఈ ఏకాదశి వ్రతాన్ని చేయదలుచుకున్నటువంటి వారు ఖచ్చితంగా ఉపవాస దీక్ష చేయవలసి ఉంటుంది. అంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉండవలే. ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఉపవాసం, ఉప అంటే సమీపము, వాసం అంటే నివసించడం, దగ్గరగా నివసించడం లేదా సమీపంగా నివసించడం అనే అర్థాలున్నాయి. ఎవరికి దగ్గరగా నివసించడం అంటే దైవానికి దగ్గరగా ఉండడం. ఉపవాస దీక్ష అని ఏమాత్రం ఆహారం తీసుకోకుండా మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఉపవాస దీక్ష అంటే ఆహారం తీసుకోవడమే కాదు, ముఖ్యం ఇక్కడ ఆహారాన్ని తీసుకోకుండా ఉండి ఆ రోజు మొత్తము దైవానికి దగ్గరగా ఉంటూ దైవనామస్మరణ చేసుకుంటూ, ఒకవేళ గురువుగారు ఇచ్చి ఉంటే గురువుగారి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణము లేదా భగవద్గీతా పారాయణము లేదా విష్ణు అష్టోత్తర శతనామావళి మొదలగు స్తుతులను చేసుకుంటూ ఆ దినమంతా గడపడమే నిజమైనటువంటి ఉపవాస దీక్ష. కాబట్టి ఈ ఏకాదశి నాడు అలా ఉపవాసం చేస్తే మనలో ఉన్నటువంటి రాజస గుణములు తామస గుణాలన్నీ హరించుకొని పోతాయి. అంతేకాదు, 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, మనస్సు ఇవన్నీ ఏకతాటిపైకి వస్తాయి. అంటే ఈ 11 ఇంద్రియాలు ఏకత్వంగా మారుతాయి. ఇదే ఏకాదశి వ్రతము యొక్క ఆధ్యాత్మిక విశిష్టత. ఇక ఈ ఏకాదశి నాడు కొన్ని పురాణాల ప్రకారం భగవద్గీత కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించాడని ఉన్నది. అందుకే ఈనాడు భగవద్గీత సద్గ్రంథాలను దానం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక ఉపవాసంలో ఆహారం తీసుకోరు, అందువల్ల వారి ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. లంఘనం దివ్య ఔషధం అంటారు పెద్దలు. ఆ రోజు ఉపవాసంగా ఏ ఆహారం తీసుకోకుండా ఉండటం వల్ల వారి శరీరంలో కూడా కొన్ని రోగాలు నయమై ఆరోగ్యం చేకూరుతుంది. ఎందుకంటే లంఘనం అనేది దివ్యమైనటువంటి ఔషధం అని మనకు శాస్త్రం కూడా చెబుతున్నది కదా. ఇక ఈ ఏకాదశి వ్రతం చేసేవారు కానీ చేయని వారు కానీ ఈ ఏకాదశి పర్వదినమునందు ఎటువంటి చెడ్డ పనులు చేయకూడదు. దుర్మార్గమైనటువంటి దుష్టమైనటువంటి ఆలోచనలు చేయకూడదు. ఈ పవిత్రమైన దినమునందు అసత్యము ఆడరాదు. అంతేగాక ఏకాదశి రోజు రాత్రి తప్పనిసరిగా జాగరణ చేయాలి. జాగరణ చేయడము అంటే నిద్ర మేల్కొని వేరే వ్యవహారాలు చేయడం కాదు సుమా. నిద్ర మేల్కొన్న దానికి బదులుగా ఆ రోజు రాత్రంతా భగవంతుని యొక్క సాన్నిధ్యంలోనే గడపాలి. అంటే రాత్రంతా భగవంతుని కీర్తన, భగవంతుణ్ణి స్తుతించడం, భగవన్నామాన్ని జపించడం, ఇలాంటి ఇవన్నీ చేస్తే అది నిజమైన జాగరణ అనిపించుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉదయాన్నే 4:30 గంటలకే లేచి శుచిగా స్నానం ఆచరించి ఇంట్లో ఉన్న దేవతా ప్రతిమలకు అలంకరణ చేసి ఫల పుష్పాదులతో స్వామివారిని పూజించి ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకు తులసి మాల వేసి ఆ రోజు నైవేద్యంగా పండ్లు పాయసాన్ని సమర్పించి శ్రీహరిని స్తుతి చేయండి. అలాగే చదువుకున్న వాళ్ళు పూజ తదనంతరం శ్రీ మహావిష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి. వీలుంటే ఆ రోజు పురాణ శ్రవణం కూడా చేయండి. ఆ రోజంతా పగలు ఉపవాస దీక్షతో గడపండి. రాత్రి జాగరణ చేయండి. ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని సాధ్యమైనంత వరకు వీలైనంత వరకు జపం చేయండి. లేదా మీకు గురువుగారు ఏదైనా దీక్షా మంత్రం ఇచ్చి ఉంటే ఆ మంత్రాన్ని కూడా సాధ్యమైనన్ని సార్లు జపం చేయడం చాలా చాలా మంచిది. ఈ విధంగా ఈ ఏకాదశి పర్వదినం రోజు ప్రతి ఒక్కరూ ఈ నియమాన్ని పాటించాలని, అలాగే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని, చివరకు మోక్ష మార్గానికి బాటలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, ఉపవాస దీక్ష అంటే ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు, వృద్ధులు, అలాగే ప్రసవించినటువంటి మహిళామణులు, అలాగే గర్భిణీ స్త్రీలు, అంటే ఇలాంటి కొంతమంది వారు ఉపవాస చేయనక్కర్లేదు. ఎందుకంటే వారి ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఆరోగ్యం బాగుగా ఉండి మేము ఉపవాస దీక్ష చేసినా ఏ ఆహారం తీసుకోకపోయినా మాకు ఎటువంటి ప్రమాదం లేదు అని అనుకుంటున్న వాళ్ళంతా ఈ ఉపవాస దీక్ష చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అత్యంత పవిత్రమైనటువంటి ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని మీరంతా చాలా అద్భుతంగా జరుపుకోండి. తప్పనిసరిగా మీ సమీపంలో ఏవైనా శ్రీ మహావిష్ణువు ఆలయాలు ఉంటే ఉత్తర దిక్కుగా స్వామిని దర్శించుకోండి, మీ భక్తిని చాటుకోండి. ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని తప్పక అందరూ పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు మీ మీద నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ సెలవు. నమస్కారం. హరి ఓం తత్సత్.